శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. వేదకల్పవృక్ష విగళితమై వేదకల్పవృక్ష విగళితమై సుఖముఖ సుధాద్రవమున మొనసినయున్న వేదకల్పవృక్ష విగళితమై సుఖముఖ సుధాద్రవమున మొనసియున్న భాగవత పురాణ రసాస్వాదన పదవి గనుడు రసిక భావ విధులు. భాగవత పురాణ ఫల రసాస్వాదన పదవి గనుడు రసిక భావ విధులు. ఆ ఆ ఆ వేదకల్ప వృక్ష విగళితమై వేదమనే చెట్టు నుండి రాలినటువంటి ఈ భాగవతము అనేటువంటి ఫలాన్ని, ఆ రసాన్ని ఆస్వాదించడం కోసం భాగవతం అనేటువంటి ఫలరసాన్ని ఆస్వాదించండి ఓ విఘ్నులారా అని ఈ పద్యం యొక్క భావము. పోతన గారు ఎంత చక్కగా వివరించారో చూడండి. వేదకల్ప వృక్ష విగళితమై, ఆ వేదము అనేటువంటి ఆ కల్పవృక్షం నుండి వచ్చిందయ్యా ఈ భాగవతం.
సుఖముఖ సుధాద్రవమున మొనసియున్న, ఆ శుకుడు అనేటువంటి ఆ మహా మహా ఋషి నోటి నుంచి వెలువడినటువంటిది ఈ భాగవతం. అంటే చిలక కొట్టిన పండు లాంటిది అనమాట. పండ్లలో చిలక కొట్టిన పండు చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ సుఖముఖము, సుఖం అంటే చిలుక అని కూడా అర్థం ఉంది కదా. ఈ శుకబ్రహ్మ చేత చెప్పబడినటువంటి ఈ భాగవతం అనేటువంటి భాగవత పురాణ ఫలరసాస్వాదన, ఈ భాగవతం అనేటువంటి ఫలము యొక్క రసాన్ని ఆస్వాదించడానికి ఓ భావ విధులారా, భావము తెలిసినటువంటి మహానుభావులారా, ఈ భాగవతాన్ని వినండి అని ఎంత చక్కగా పద్యాన్ని రచించారో పోతన గారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, హరి ఓం తత్సత్. గత ఎపిసోడ్లో లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి మనం సంపూర్ణంగా తెలుసుకున్నాం. ఆ లక్ష్మీదేవి ఆ పాల సముద్రం నుండి రాగానే దేవతలు రాక్షసులు అందరూ కూడా ఆశ్చర్యంగా చూశారు. దేవతలు విఘ్నులు గనుక అర్థం చేసుకున్నారు, ఈవిడి ఆ గాయత్రీమాత అని తెలుసుకుని వారు నిమ్మకుండిన రాక్షసులు మాత్రం అర్థం చేసుకునలేక ఆమెను పొందాలి అనేటువంటి దురాశతో ఆమె నాకు కావాలి నాకు కావాలి అనేటువంటి ఆ పెనుగులాటలో వారి ఆ లక్ష్మీదేవి యొక్క స్వయంవరం ఆవిడ చేతిలోనే పెట్టగా అందరినీ పరికించినటువంటి ఆ లక్ష్మీదేవి ఆఖరికి శ్రీమన్నారాయణమూర్తిని వివాహం చేసుకుంది. అందరూ కలిసి వైభోగంగా వివాహం చేశారు. దేవతలందరూ ఆనందించారు. అక్కడ రాక్షసులు మాత్రం ఆనందించలేదు. లక్ష్మి నాకు దక్కలేదే అని విచారవదనులై ఉండగా ఆ లక్ష్మీదేవి దక్కనటువంటి రాక్షసులు చాలా నీరసంగా బాధపడిపోతూ ఉన్నారట. అయినా సరే వారి యొక్క లక్ష్యము ఏమిటంటే అమృతాన్ని సాధించాలి. ఇది అసలు సబ్జెక్ట్ ఏమిటంటే, వారి యొక్క గోల్ ఏమిటంటే, వారి యొక్క దృఢ సంకల్పం ఏమిటంటే అమృతాన్ని ఎలాగైనా సరే సంపాదించాలి. ఈ మధ్యలో అమృతం కోసం ప్రయత్నం చేయగా ఆ పాలకడలని చిలకగా అనేక రకాలైనటువంటి లాభాలు వచ్చాయి. ఆ లాభాలలో కొన్ని వీరు తీసుకున్నారు, కొన్ని వారు తీసుకున్నారు. మొట్టమొదట కామధేనువు పుట్టింది, అది ఋషీశ్వరులకి ఇచ్చారు. ఆ కామధేనువు యొక్క సంతతి ఈనాడు మనకి ఉన్నటువంటి గోవుల యొక్క సంతతి. అక్కడి నుంచి గోవులు ఉత్పన్నమయ్యాయి. గోవు యొక్క ప్రతి ప్రతి ఉత్పత్తి కూడా చాలా అద్భుతమైనటువంటిది, విలువైనటువంటిది. ఆవు యొక్క మూత్రం కానీ, ఆవు యొక్క పేడ కానీ, ఆవు యొక్క పాలు కానీ, పెరుగు కానీ, నెయ్యి కానీ, వెన్న కానీ ఏదైనా సరే అద్భుతంగా మంచి ఫలితాలను మానవులకి అందజేస్తూ ఉంటుంది. మానవులకు నిజంగా దొరికినటువంటి అమృతం అది. అది మానవులకి ఈ కలియుగంలో మానవులకి దొరికిన అమృతం ఏదైనా ఉంది అంటే అది ఆవు నుండి వచ్చేటువంటి ఉత్పత్తి మాత్రమే. మొన్న ఈ మధ్యన కొన్ని పరిశోధనలు చేశారట. ఆవుకి కొన్ని విష పదార్థాలు ఆహారంలో పెట్టారట. అవి తినినటువంటి ఆవు ఆ విష పదార్థాలను నిర్మూలించుకొని అవి ఇచ్చినటువంటి పాలల్లో కానీ మూత్రంలో కానీ ఏమైనా విషం కలిసిందేమో అని పరిశోధనలు చేశారట. కానీ ఎక్కడా కూడా ఆ విష ప్రభావం కనిపించలేదట. ఆవు మహా గొప్ప జంతువు అన్నమాట. ఎందుకని ఆ విషము తిన్నప్పటికీ కూడా ఆ విషాన్ని హరించుకొని అమృతాన్నే మనకు అందజేసేటువంటి మహత్తరమైనటువంటి సాధు జంతువు. అదే భగవంతుడు పరమేశ్వరుడు గరళాన్ని మింగి మనకి అమృతాన్ని మనకి ఎలాగైతే దేవతలందరికీ పంచారో అదేవిధంగా ఆవు కూడా విషము అయినటువంటిది విషాహారము తిన్నప్పటికీ కూడా ఆ విషాన్ని దాన్ని హరించుకొని మనకి అమృతాన్ని ఇచ్చేటువంటిది. అందుచేతే గో సంరక్షణ జరగాలి. గోవులు ఎక్కువగా ఎక్కడ ఉంటాయో అక్కడ సిరి సంపదలతో దేశమంతా వర్ధిల్లుతుంది అని మన పూర్వీకులు చెప్తూ ఉన్నారు. అలాగే పూర్వకాలం ప్రతి ఊర్లోనూ లక్షల కొలది గోవులు ఉండేవి. కానీ అవి ఈనాడు అంతరించాయి. అవి అంతరించడం వల్ల మానవులకు అనేక రోగాలు కూడా వస్తున్నాయని పరిశోధకులు చెప్తూ ఉన్నారు. అందుచేత వీలైనంత వరకు పౌరులు, మీరు రైతులు అందరూ కూడా గోవులను సంరక్షించండి, గోవులను పెంచండి, గో ఉత్పత్తులను పెంచండి. అప్పుడు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. ప్రజలకు మేలు చేయడమే అది పరహితము చేయ అని చెప్పాం కదా పద్యం ఇంతకు ముందు ఎపిసోడ్లో. ఇతరులకు ఎవరైతే మేలు చేస్తారో వారు పంచభూతాల చేత ప్రశంసించబడతారు. పంచభూతాలు వారిని మెచ్చుకుంటాయి అన్నారు. అంటే పంచభూతాలంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ పంచభూతాలు ఎక్కడున్నాయి? బయట ఉన్నాయి. బయటనే కాదు, మనలో ఉన్నవి కూడా అయ్యి. అందుచేత ఈ పంచభూతాల సహాయంతో మనం బ్రతకగలుగుతున్నాం. పంచభూతాల సహాయం లేకపోతే మన మనుగడే లేదు. అందుచేత అవి పంచభూతాలు సాక్షాత్ భగవంతుని యొక్క స్వరూపాలే. భగవంతుడు అదృశ్యంగా ఉంటాడు. ఈ పంచభూతాలు భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఇవి మనకి దర్శనమిచ్చేటువంటి దేవతలు. అలా ప్రకృతిని ఆరాధిస్తూ మనం ముందుకు వెళదాం.
లక్ష్మీదేవి దక్కలేదనేటువంటి విచారంతో విచారవదనులైనటువంటి రాక్షసులందరూ దిగాలుగా ఉంటే, అందులో కొంతమంది దేవతలందరూ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకున్నందుకు ఆనందంగా ఉన్నారు. దేవతలందరూ అన్నారు, రండయ్యా అమృతం కోసం మళ్ళీ చిలుకుదాం రండి అని మళ్ళా పాల సముద్రాన్ని చిలకడానికి అందరూ ఉత్సాహపడ్డారు. మళ్ళీ పాల సముద్రాన్ని చిలుకుతూ ఉన్నారు. హైలేస హైలేస హో హైలేస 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 హో హైలేస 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 హో హైలేస అని మళ్ళీ పాల సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. హైలేస హైలేస హో హైలేస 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 హో హైలేస ఇలా చిలుకుతూ ఉండగా ఒక అందమైనటువంటి ముగ్ధరాలైనటువంటి స్త్రీ ఆకారము పైకి అలా వచ్చింది పాల సముద్రంలో. వారిధి తరువంగా వారిధి తరువంగా అంతట వారుణియన ఒక్క కన్య వచ్చిన వారిధి తరువంగ అంతట వారుణి అని ఒక్క కన్య వచ్చిన అసురుల్ వారి జలోచను సమ్మతి వారై గైకొనిరి దాని వారి జనేత్రం. చాలా అద్భుతమైనటువంటి పద్యం అండి. వారిది తరువంగా ఆ సముద్రాన్ని మళ్ళీ చిలకడం మొదలుపెట్టారు. చిలకగా చిలకగా అంతటా వారుని అన ఒక కన్య వచ్చిన. ముందు లక్ష్మీదేవి వచ్చింది. ఆ లక్ష్మీదేవిని ఆ మహావిష్ణువు వివాహం చేసుకున్నారు, అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ చిలుకుతూ ఉన్నారు. మళ్ళీ చిలుకుతూ ఉంటే ఇంకొక అందమైనటువంటి కన్య ఆ పాల సముద్రం నుండి వచ్చిందట. ఆమెయే వారుణి అనేటువంటి పేరు కలిగినటువంటి స్త్రీ. ఆమె చాలా అందంగా ఉన్నదట, కానీ కొంచెము నల్లగా ఉన్నదట. ఆ లక్ష్మీదేవి అంత అందం ఉన్నది కానీ కలర్ మటుకు నల్లగా ఉన్నదట. వారిది తరువంగ అంతట వారుణి అన కన్య ఒక కన్య వచ్చిన, ఒక కన్య వచ్చింది. అసురులు అంటే రాక్షసులు, వారి జలోచన సమ్మతి వారై అసురుల్ రాక్షసులు వారి జలోచన సమ్మతి వారై గైకొనిరిదాని వారి జనేత్రన్. ఆ అందమైనటువంటి కన్నులు కలిగినటువంటి ఆ అందమైన స్త్రీని ఆ మహావిష్ణువు యొక్క ఆజ్ఞతో అసురులు తీసుకున్నారు, రాక్షసులు తీసుకున్నారు. సరే, ఇందాక మహాలక్ష్మి వచ్చింది, సరే ఆమె ఆ దైవ ఘటన వల్ల ఆ మహావిష్ణువుని వివాహం చేసుకుని ఆవిడ వెళ్ళిపోయిందయ్యా, ఇప్పుడు అందమైన స్త్రీ వచ్చింది కాబట్టి మీరు తీసుకోండి, ఇది ధర్మం, న్యాయంగా ఉండాలి కదా ఏదైనా వాటాలు వేసేప్పుడు అని ఆ వచ్చినటువంటి వారుని అనేటువంటి స్త్రీని రాక్షసులకు ఇచ్చారు. ఆమె ఎలా ఉన్నదట? ఈ వారుని చాలా అందగత్తెగా ఉంది, కానీ కళ్ళు కుండ పట్టుకుని బయటకు వచ్చింది. ఈ మరి కళ్ళు అంటే రాక్షసులకు చాలా ఇష్టం కదా, అది తాగొచ్చు, అలా హుషారుగా ఉంటుంది కదా. అంచేత ఈ కళ్ళు కుండ పట్టుకుని రావడం, ఆమె యొక్క అందచందాలు అన్నీ కూడా ఈ రాక్షసులకి నచ్చిందనమాట. ఈ వారుని అంటే ఆ లక్ష్మీదేవికి చెల్లెలుగా వచ్చిందనమాట. ఈమె రాక్షసులు తీసుకున్నారు. ఇలా రాక్షసులతో ఆమె కలిసిపోయింది. వారుని అనేటువంటి ఆ స్త్రీ యొక్క సందర్భం వచ్చింది కాబట్టి ఆమె గురించి ఒక చిన్న కథ ఉన్నది, అది మనం తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఆ కథ మనం తెలుసుకుందాం. ఈ వారుని రాక్షసులతో కలిసిమెలిసి ఉండడంతో రాక్షస బుద్ధులు ఈవిడికి వచ్చాయన్నమాట. చూడండి, 6 నెలలు సహవాసం చేస్తే వారి బుద్ధులు వీరికి, వీరి బుద్ధులు వారికి వస్తాయి అంటారు కదా. అందుచేతనే మనము ఎవరితోనైనా సహవాసం చేసేటప్పుడు ఆచితూచి సహవాసం చేయమన్నారు. మంచి వాళ్లతో సహవాసం చేస్తే వారి యొక్క మంచి బుద్ధులు మనకు వస్తాయి. అలా కాకుండా చెడ్డవారితో సహవాసం చేస్తే వారికి ఉన్నటువంటి చెడ్డ లక్షణాలన్నీ మనకు వస్తాయి. అందుచేత స్నేహం చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలట. ఈ వారుని ఈ రాక్షసులతో కలిసిమెలిసి ఉండడంతో కొంత రాక్షస బుద్ధులు వచ్చాయి. వచ్చి ఆమె అనుకున్నదట, నేను చాలా అందగత్తెను అని అలా గర్వపడుతూ ఉన్నదట. కానీ లోకమంతా మరి లక్ష్మీదేవినే పూజిస్తారు. లక్ష్మీదేవి తెల్లగా సౌందర్యంగా బంగారపు ఛాయలో అందరికీ సిరులు ఇచ్చేటువంటి తల్లి లక్ష్మీదేవి. ఆమెను కాదని వారుని ఎవరు పూజిస్తారు? అందుచేత లోకమంతా కూడా ఆ లక్ష్మీదేవి అందంగా ఉంది, లక్ష్మీదేవి చాలా గొప్పది అని అనుకుంటూ ఉన్నారట. ఆ వార్త మరి నారద మహాముని ఉన్నారు కదండి, ఈ వార్త విని ఆ వారుని దగ్గరికి వెళ్ళి, వారుని వారుని, లోకమంతా ఇలా అనుకుంటున్నారు, నీకంటే ఆ లక్ష్మీదేవి చాలా అందంగా ఉన్నదని అనుకుంటున్నారు, అది నిజమేనంటావా అని అన్నట్ట. అప్పుడు ఆ వారుని లక్ష్మీదేవి ఎందుకు అందంగా ఉంటుంది నాకంటే, నేనే ఈ మూడు లోకాలకు నేనే అందగత్తెని, నాకంటే మించినటువంటి అందం ఇంకెవ్వరికీ లేదు అని అన్నదట. కాదు సుమా, నేను ఏదో లోకం అనుకుంటున్నటువంటి మాట నీకు చెప్పాను కానీ నీ మీద నాకు ఏమో ద్వేషమా అన్నదట. సరే అయితే నారద, లక్ష్మీదేవి దగ్గరికి నేను వస్తున్నాను, మీరు పదండి అని లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళారట. వారధి లక్ష్మీదేవి అందరూ కలిసి నారద మహాముని ఎదురుగా పెట్టుకుని, ఓ నారద, మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉన్నారో చెప్పు అని మళ్ళీ నారదుడినే ప్రశ్న వేసిందట వారుని. అప్పుడు నారదుడు ఏం చేయాలో తెలియక, అమ్మా, అందచందాల గురించి నాకేం తెలుస్తుంది, నేను బ్రహ్మచారిని, నాకు అందరి అందంగానే ఉంటారు, ఈ లోకమంతా అందంగానే ఉంటుంది. ఆ మాటకొస్తే శ్రీహరిని మించినటువంటి అందం నాకు ఈ ప్రపంచంలో ఎక్కడా కనిపించలేదు. అందుచేత నేను బ్రహ్మచారిని కాబట్టి స్త్రీ యొక్క సౌందర్యాన్ని నేను ఆస్వాదించలేను, నాకు తెలియదమ్మా అందాల గురించి అన్నట్ట. మరి ఏం చేయాలన్నారు. అక్కడ ఏమీ లేదు, ఒక ఉల్కాముని అనేటువంటి ఒకడు ఉన్నాడు, ఆయన దగ్గరకు వెళ్ళి మీరు గన మీ ఇద్దరిలో ఎవరు అందంగా ఉన్నారో అని అడిగితే ఆయన చక్కగా సమాధానం చెప్తారు. ఇలాంటి తగవులు వచ్చినప్పుడు దేవతలు, రాక్షసులు, ఈ భూమిలోకం కానీ ఈ 7 7 14 లోకాలందరూ కూడా ఆ ఉల్కాముని దగ్గరికి వెళ్ళి సమస్యలు తీర్చుకుంటున్నారమ్మా, మీరు కూడా వెళ్ళండి అన్నట్ట నారద మహాముని. అంతా వాళ్ళిద్దరూ లక్ష్మీదేవిని తీసుకొని వారుని మనమిద్దరం వెళదాం, ఎవరు అందగత్తో తేలిపోవాలి ఈ ప్రపంచంలో అని ఇద్దరూ కలిసి ఉల్కాముని అనేటువంటి మహాముని దగ్గరికి భూలోకంలోకి వెళ్ళారట. వెళ్ళి ఆ మునికి నమస్కారం చేశారు ఇద్దరు కూడా. ఓ మహాముని, నీవు చాలా గొప్పవాడివి, దేశంలో ఉన్నటువంటి దేవతలకు వచ్చిన సందేహాలు కూడా నువ్వు తీరుస్తూ ఉంటావట, ఎవరెవరికో వచ్చినటువంటి గొడవలు కూడా నీవు సరిచేస్తూ ఉంటావట. నువ్వు మహామునివి కాబట్టి మా ఇద్దరికి ఒక చిన్న సమస్య వచ్చింది, అది నీవే తీర్చాలి అని ఈ వారుని లక్ష్మీదేవి ఇద్దరు అడిగారట. ఆ ఏమిటో మీ సమస్య చెప్పండి అన్నట్ట ఆ ఉల్కాముని. ఏమీ లేదు మహాముని, లోకమంతట్లో ఈ ముల్లోకాలలో నేనే అందగత్తెను, నాకంటే నన్ను మించిన అందగత్తె లేదు అని నేను అనుకుంటున్నాను అని వారిని చెప్పిందట. ఆ దానికేముందమ్మా, తప్పే ఉంది, అలాగే అనుకో అన్నట్ట. కాదు స్వామి, లోకమంతా కూడా లక్ష్మీదేవి అందంగా ఉన్నదని అంటున్నారని నారద మహాముని చెప్పాడు. అందుచేత మా ఇద్దరిలో ఎవరు అందగత్తో సత్యం తెలుసుకోవాలని నీ దగ్గరికి వచ్చాం. అందుచేత ఈ సమస్యను పరిష్కారం చేసి మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉన్నారో నీవే చెప్పాలి అని వారు నమస్కారం చేసి ఆ ఉల్కామునిని అడిగారట.
ఆ ఉల్కామునికి పెద్ద సమస్య వచ్చి పడింది. వాస్తవానికి లక్ష్మీదేవి అందంగా ఉంటుంది. లక్ష్మీదేవి అందంగా ఉన్నది అని చెబితే వారునికి కోపం వస్తుంది, ఏమో ఆమె ఏం చేస్తుందో. అలా కాకుండా వారుని అందంగా ఉన్నది అని చెబితే ఈ లక్ష్మీదేవి కోపం వచ్చి ఆవిడ వెళ్ళిపోతుందేమో నా దగ్గర నుంచి. ఇలా లక్ష్మీదేవి లేకపోతే అసలు మనం మనుగడే లేదు కదా, ఏం చేయాలో సందిగ్ధంలో పడి ఒక్క 2 నిమిషాలు ఆ మహాముని కళ్ళు మూసుకుని వారి యొక్క గురువు గారిని తలుచుకున్నారట. వెంటనే గురువు గారిని తలుచుకోగానే ఆయనకు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన ఆ గురువుగారు ఆయనకి ఇచ్చారట ఉల్కామునికి. అప్పుడు ఆ ఉల్కాముని అన్నట్ట, అమ్మా మీరు ఇరువురు ఒకే రకంగా ఉన్నట్టుగా నాకు కనబడుతుంది, ఎవరు అందగత్తె అంటే నేను చెప్పలేకపోతున్నాను, అందుచేత మీరు ఒకరు అలా వెళుతూ ఉండండి, ఒకరు ఇలా వస్తూ ఉండండి, ఎదురు బదురుగా అలా నడుస్తూ ఉండండి కొంత దూరం. మీరు అలా నడుస్తూ ఉంటే నేను చూచి ఎవరు బాగున్నారో నేను చెప్తాను అన్నట్టు. సరే దానికేముంది అలాగే అని చెప్పేసి లక్ష్మీదేవి అలా నడుచుకుంటూ ఒక అలా ఫర్లాంగ్ దూరం వెళ్ళిందట. మళ్ళీ ఆవిడ వస్తూ ఉన్నదట. ఈవిడి వారుణిదేవి ఆ లక్ష్మీదేవికి ఎదురుకుండా నడుస్తూ ఉన్నదట. ఇలా ఎదురు బదురుగా ఇలా నడుస్తూ ఉన్నారట. ఇలా నడుస్తూ ఉన్నారు. ఇలా నడుస్తూ ఉంటే కొంతసేపు నడిచిన తర్వాత, ఏం మహాముని చూచావా, చెప్పు మా ఇద్దరిలో ఎవరు అందగత్తెవు అని వారుని అడిగిందట. అప్పుడు అమ్మా వారుని నువ్వు నడుస్తూ ఉండు అలాగే అన్నట్ట. లక్ష్మీదేవి అమ్మా నువ్వు కూడా నడుస్తూ ఉండు అన్నట్ట. లక్ష్మీదేవి అలా వస్తూ ఉన్నదట, వారుని ఇలా వెళుతూ ఉందట. ఆయన అప్పుడు అన్నారట, అమ్మా లక్ష్మీదేవి నువ్వు ఇలా ముందుగా నా ముందుకు నడిచి వస్తూ ఉంటే చాలా అందంగా ఉన్నావమ్మా అన్నట్ట. వారుని నీవు కూడా చాలా అందంగా ఉన్నావు, కానీ నువ్వు వెళుతూ ఉంటే వెనక అంతా చాలా అందంగా ఉన్నదమ్మా అని చెప్పాడు. అంటే దాని యొక్క అర్థం ఏమిటంటే, ఎంతసేపు లక్ష్మీదేవి తన దగ్గరికి వస్తూ ఉంటుంది, ఈ వారుని తన దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉంటుంది అనేటువంటి ఉద్దేశ్యంతో ఆ మహాముని చమత్కారంగా అలా గురువు దయ వల్ల చెప్పారట. అప్పటి నుండి ఆయన దగ్గరకు లక్ష్మీదేవి వస్తూ ఉంది, వారుని అనేటువంటి ఆవిడ దూరంగా జరుగుతుంది. ఇలా అద్భుతమైనటువంటి చమత్కారమైనటువంటి కథ మనకి దేవి భాగవతంలో మనకి దొరుకుతూ ఉంటుంది అన్నమాట.
అలా వారుని యొక్క అందచందాలు ఆ ఉల్కాముని చాలా అద్భుతంగా చెప్పారు కదా. అందుచేత సిరి సంపదలు ఎప్పుడు మన వైపు వస్తూ ఉండాలి. చెడ్డ అలవాట్లు ఏవైనా ఉంటే మన నుండి దూరం అవుతూ వెళుతూ ఉండాలి. అప్పుడే కదా మనం అభివృద్ధిలోకి రాగలుగుతాం. ఇలా జరిగిన తర్వాత ఆ వారుణిని ఆ రాక్షసులు తీసుకొని ఆమె కళ్ళు కుండతో వచ్చింది. ఆ కళ్ళు తాగుతూ ఆనందంగా వారు కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ఆ తరువాత మళ్ళీ అమృతం కోసం మళ్ళీ దేవదానవులు చిలకడం మొదలుపెట్టారు. హైలేసా హైలేసా హో హైలేసా, హైలేసా హైలేసా హో హైలేసా, హైలేసా హైలేసా హో హైలేసా. ఇలా చిలుకుతూ ఉంటే పొడవైన చేతులు, శంఖం లాంటి మెడ, పచ్చని వస్త్రములు ధరించి పూలమాలతో ఆభరణాలతో అలంకరించుకొని ఉన్న ఒక బలమైన యువకుడు అమృత కలశాన్ని పట్టుకుని అలా సముద్రం నుండి పైకి అలా వచ్చాడట. అలా అమృత కలశంతో బయటకు వచ్చినటువంటి ధన్వంతరి ఆ పాల సముద్రం నుండి పైకి వచ్చాట. ఆ అమృత కలశం అది దేవతలకు ఎలా ఇచ్చారు, ఆ అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచడం ఎందుకు జరిగింది, అది ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీమన్నారాయణ.